Hello నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh Congress party అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పైన, ఈనాడు పైన కోపం వచ్చింది. సో వాళ్ళు నేను మాట్లాడుతోంది ఏంటి, మీరు రాస్తోంది ఏంటి అంటూ ప్రెస్ కాన్ఫరెన్స్లోనే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆమె అక్కడ జర్నలిస్టులతో ఒక డీల్ కుదుర్చుకుంటున్నారు. నేను మాట్లాడింది రాస్తే మాత్రమే, నేను చెప్పింది రాస్తే మాత్రమే, తర్వాత మీరు అడిగే ప్రశ్నలకు ఆన్సర్ చెప్తా అంటూ ఒక డీల్ కుదుర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఇప్పుడు వాస్తవం అర్థమవుతోందా, ఇప్పుడు తత్వం బోధపడుతోందా, లేకపోతే ఇప్పుడు తాను మాట్లాడుతున్న మాటలు రాజకీయంగా మాత్రమే కాదు తనకు వ్యక్తిగతంగా కూడా నష్టం చేస్తున్నాయని భావిస్తుందా తెలియదు. కానీ ఆమె జరుగుతున్న డ్యామేజ్ని గుర్తించినట్లు కనపడుతోంది. జరుగుతున్న డ్యామేజ్ అంటే జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయింది ఆమెకి, పార్టీకి కూడా. ఏం జరుగుతోంది? వైఎస్ షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా, ఆమె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆమె మాట్లాడిన మాటలు ఏంటి అని ఆంధ్రప్రదేశ్లో ఎవరిని అడిగినా ఏం చెప్తారు అంటే, జగన్మోహన్ రెడ్డిని తిట్టారు, అవినాష్ రెడ్డి పైన ఆరోపణలు చేశారు, జగన్మోహన్ రెడ్డి పైన అలా అన్నారు ఇలా అన్నారు, జగన్మోహన్ రెడ్డి పైన ఆమె చేసిన విమర్శలు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన మస్తిష్కంలో నిమగ్నమై ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విధానాలు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎజెండా, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షురాలుగా ఆమె మాట్లాడిన మాటలు ఏ ఒక్కరికి గుర్తులేవు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వానికి కూడా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు కూడా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్కి కూడా గుర్తు ఉండి ఉంటాయని నేను అనుకోను. డెఫినెట్గా మాట్లాడారు ఆవిడ, మాట్లాడకుండా ఏం పోలేదు. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ వాయిస్ని ప్రతి కాన్ఫరెన్స్లోనూ, ప్రతి ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ ఆమె రేజ్ చేస్తూనే వచ్చారు. ఈవెన్ ప్రభుత్వం పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా చాలా ఇష్యూస్ పైన ఆమె స్పందించారు కూడా. కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా ఆమె జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేస్తే మాత్రమే రాస్తూ వస్తోంది. ఓ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆమె ఓ పదిహేను నిమిషాల పాటు రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శలు చేసి లాస్ట్లో రెండు నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి పైన ఏమైనా మాట్లాడితే ఆ రెండు నిమిషాలే హైలైట్ అవుతున్నాయి, ఆ రెండు నిమిషాలే తర్వాత రోజు పత్రికలు కవర్ చేస్తున్నాయి. ఆ విషయం బహుశా ఈ రోజు ఆమెకు అర్థమైనట్టుగా ప్రెస్ కాన్ఫరెన్స్లోనే ఆమె చూపించారు. నిన్న కీలకమైన వక్ఫ్ బోర్డు అంశానికి సంబంధించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి పార్టీలు ముస్లిం మైనార్టీలకు ద్రోహం చేస్తున్నాయంటూ ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం కోసం మాత్రమే ఆమె పార్టీ కార్యాలయానికి వచ్చారు, ప్రెస్లో అడ్రస్ చేశారు. అడ్రస్ చేసి మాట్లాడింది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అంశం, వక్ఫ్ బిల్లుకు సంబంధించిన అంశం. ఈ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వడం సరైంది కాదు అంటూ మాట్లాడారు. ఇఫ్తార్ విందుకు పిలిచి భోజనంలో విషం పెట్టినట్లుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించింది అంటూ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు.
కానీ ఈ కామెంట్స్ ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు వైఎస్ షర్మిలారెడ్డి వార్తలకు విపరీతంగా ప్రాధాన్యత ఇస్తూ వచ్చిన మీడియాలో కనపడలా. కనపడింది. ఏం కనపడింది? ఆమె చివరిలో అవినాష్ రెడ్డి సాక్షులను మేనేజ్ చేస్తున్నారు, సునీతారెడ్డికి ప్రాణహాని ఉంది అంటూ మాట్లాడిన మాటలు మాత్రమే పతాక శీర్షికల్లో తెలుగుదేశం పార్టీ మీడియాలో వచ్చాయి తప్ప వక్ఫ్ బోర్డు అంశానికి సంబంధించి ఆమె మాట్లాడిన మాటల్ని ఎక్కడా తెలుగుదేశం పార్టీ మీడియా రాయలేదు. సో తెలుగుదేశం పార్టీ మీడియా ఆమెకి ఇప్పటి వరకు ఇస్తున్న ప్రయారిటీ ఆమె తెలుగుదేశం పార్టీ ఎజెండాకు పనికొస్తారని, ఆమె మాటలు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి పనికొస్తాయని, జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చేయడానికి పనికొస్తాయని మాత్రమే ఆమెని, ఆమె మాటల్ని తెలుగుదేశం పార్టీ మీడియా భుజాన పెట్టుకుంది తప్ప ఆమెపై ప్రేమతో కాదు, కాంగ్రెస్ పార్టీ పైన ప్రేమతో కాదు, ఆమె ప్రజల పట్ల ఆమె పడుతున్న ఆవేదనని చూపించడం కోసం మాత్రం కాదు అనే విషయం బహుశా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డికి అర్థమై ఉండొచ్చు. దీనిలో భాగంగానే ఆమె పత్రికలు తెప్పించుకుని మరి, ఫోన్లో పత్రికలు తెప్పించుకుని మరి తానేం మాట్లాడాను, పేపర్లో ఏం రాశారు అంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు తాను మాట్లాడిన అంశాలపైన పోలవరానికి సంబంధించి అన్యాయం జరుగుతోంది, పోలవరం ఎత్తుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కమిట్ అవ్వడం వల్ల పోలవరం ప్రాజెక్టు పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతోంది అంటూ ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేశారు. చివరిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పైన కొన్ని కామెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ కుటుంబంలో ఆస్తుల వివాదానికి సంబంధించి న్యాచురల్గా రేపొద్దున పేపర్లో అదే హైలైట్ అవుతుంది. న్యాచురల్గా తెలుగుదేశం పార్టీ మీడియా కావాల్సింది అదే కాబట్టి అదే అవుతుంది. ఇప్పుడు నేను వీడియో చేస్తున్న క్షణానికి కూడా తెలుగుదేశం పార్టీ మీడియా ఛానల్స్లో ఆ దానికి సంబంధించిన వార్తా కథనాలే వస్తున్నాయి. పోలవరం గురించి ఆ మాట్లాడింది అక్షరం ముక్క లేదు. సో ఆమెకు తత్వం బోధపడుతోంది, ముందు నుంచి వీడియోలో చెప్తున్నట్టుగా తత్వం తత్వం బోధపడుతోంది. ఆమె కనపడాలంటే, ఆమె వార్త రావాలంటే, ఆమె మాట వినపడాలంటే ఆమె జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి. ఇది తెలుగుదేశం పార్టీ మీడియా లక్ష్యం, తెలుగుదేశం పార్టీ లక్ష్యం. సో వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎజెండాని ముందుకు తీసుకెళ్లాలంటే, వ్యక్తిగతంగా ఒక నాయకురాలుగా తాను ప్రజలకు దగ్గర అవ్వాలంటే, ప్రజల సమస్యలపైన మాట్లాడుతూ ప్రజలకు దగ్గర అవ్వాలంటే తెలుగుదేశం పార్టీ మీడియాని నమ్ముకుని ప్రయాణం చేస్తే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్లవుతుంది. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలనుకుంటే, ఎన్డీఏ కూటమి చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాల పట్ల ఫైట్ చేయాలనుకుంటే, ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇబ్బందులు పడుతున్న ప్రజలను పరామర్శించి వాళ్లకు కాంగ్రెస్ పార్టీని దగ్గర చేయాలనుకుంటే, మిమ్మల్ని ఇప్పటివరకు మోస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ మీడియా ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు మద్దతు ఇవ్వదు, ఇవ్వదు, ఇవ్వదు. సో మీరు కనపడాలన్నా, మీరు మాట్లాడాలన్నా మళ్ళీ మీరు వచ్చి చివరిలో మాట జగన్మోహన్ రెడ్డి తిడితే అప్పుడు మీ ఫోటోలు వస్తాయి, అప్పుడు మీ మాటలు టెలికాస్ట్ అవుతాయి.
గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయారు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు.
సో ఇది తెలుగుదేశం పార్టీకో తెలుగుదేశం పార్టీకో మా పార్టీ మీడియాకు ఉపయోగపడుతుంది తప్ప వైఎస్ షర్మిలారెడ్డికి ఏమాత్రం కాదు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్న కంప్లైంట్ అదే ఆమె పైన. కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, కొంతమంది లోపల బాధపడుతున్నారు. ఏంటది? కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని ఈమె ఆస్తులు గొడవ ఎందుకు? కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కార్యాలయంలో కూర్చొని ఈమె వ్యక్తిగత వ్యవహారాలు ఎందుకు? కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని ఆమె ఇంకెవరికోతో అక్రమ సంబంధాలు వీటికి వీటన్నిటికి సంబంధించి డిఎన్ఏ టెస్టులు ఇంకేదో ఇంకేదో అంటూ ఎందుకు మాట్లాడుతుంది అంటూ గతంలో చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంటర్నల్గా మాట్లాడడం బయటకు వచ్చింది. సో ఆమె కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని ప్రజల ఎజెండాగా ప్రజల సమస్యలు మాట్లాడితే పార్టీలోనూ మద్దతు దొరుకుతుంది, ప్రజల్లోనూ గౌరవం పెరుగుతుంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఆమెకి దగ్గర అవుతారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూర్చొని వాళ్ళ కుటుంబ సమస్యలపైన నాలుగేళ్ళుగా మాట్ మూడేళ్ళుగా మాట్లాడుతూ వస్తున్న విషయాలపైన జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే అంశాలపైన మాట్లాడితే మీరు కేవలం తెలుగుదేశం పార్టీ మీడియాకు ఒక మెటీరియల్ అవుతున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీకి నాయకురాలు అవ్వట్లేదు. ఈరోజు మీ ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన తర్వాత మీకు ఆ విషయం అర్థమైందని అనిపించింది. సో ఇకపైన ఇంత ఇంపార్టెంట్ టాపిక్స్ మాట్లాడిన తర్వాత, పోలవరానికి సంబంధించిన టాపిక్ మాట్లాడిన తర్వాత, వక్ఫ్కి సంబంధించిన మా టాపిక్ మాట్లాడిన తర్వాత, జనరల్గా పొలిటీషియన్స్ చాలా సందర్భాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ మేము కవర్ చేసిన సందర్భంలో చెప్పే మాట, ఇంకా వేరే వేరే ఇష్యూస్ ఉన్నాయి కానీ నేను వేరే మాట్లాడితే ఈ టాపిక్ డైవర్ట్ అవుతుంది, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, దయచేసి మిగతా మిగతా వేరే సందర్భాల్లో మాట్లాడదామని చెప్తూ ఉంటారు. బట్ వైఎస్ షర్మిలారెడ్డి గారు మాత్రం ఎంత ఇంపార్టెంట్ మా టాపిక్ మాట్లాడినా చివరిలో జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అనడం అనకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్ కంప్లీట్ అవ్వాలా. ఇది నేను చేస్తున్న ఆరోపణ కాదు, ఆరోపణ చేయాల్సిన అవసరం కూడా నాకు లేదు, కానీ ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆమె ఒకసారి తిరిగేసుకుంటే అర్థమవుతుంది. సో అలా చేయడం వల్ల ఆమెకి నష్టం జరిగింది. ఆ నష్టం నుంచి బయటపడాలంటే ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని వాస్తవాలు మాట్లాడి వ్యక్తిగత విమర్శలకు పార్టీ కార్యాలయాల్ని వేదిక చేయకుండా ఉంటే ఆమెకు కాంగ్రెస్ పార్టీకి లాభం జరుగుతుంది.